Hello friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken shawarma అండి. దీన్ని తయారు చేసుకునే విధానం చూద్దాం. 300 గ్రాముల చికెన్ తీసుకుని చిన్న పీసులుగా కట్ చేసుకుని దీన్ని బాగా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోండి. ఇందులో 2 స్పూన్ల కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసి 1 స్పూను గరం మసాలా వేయండి. 1 స్పూన్ మిరియాల పొడి వేసి 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేయండి. సగం నిమ్మ చెక్క పిండండి. సగం నిమ్మ చెక్క పిండిన తర్వాత ఒక 50 గ్రాముల పెరుగు కలపండి, ఒక కప్పు. దీన్ని కొద్దిగా బాగా కలపండి. బాగా దీన్ని కొంచెం కలిపిన తర్వాత 1 స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. 1 స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ కలపండి. సాల్ట్ వేసి బాగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు దీనికి రెస్ట్ చేయండి. చూడండి, ఒక ఆనియన్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. అలాగే ఒక క్యాప్సికమ్ కూడా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. క్యాబేజీ కూడా కొంచెం అలాగే కట్ చేసి ఒక కీర కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఒక పిడికెడు నువ్వులు వేసి అందులోనే ఒక పిడికెడు కాజు కూడా వేసి నువ్వులు చిటపట అంతవరకు వేయించుకోండి. అవి ఇలా వేగిన తర్వాత పక్కన ఉంచుకొని అదే ప్యాన్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు జాగ్రత్తగా కలపండి, ఇది చిడుతుంది. చేతులు కొద్దిగా దూరం పెట్టుకొని ఇది బాగా కాస్త రంగు మారేంత వరకు కలపండి. ఇందులో 1 స్పూను చికెన్ మసాలా కూడా వేసుకోండి. చికెన్ మసాలా ఇందులో ఇప్పుడు వేసుకుంటే మంచి సువాసన వస్తుందండి. చికెన్ మసాలా వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇలా గుమగుమలాడుతుందంటే కిచెన్లో చికెన్ మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్తో బాగుంటుందండి. ఇందులో మనం కలిపి పెట్టుకున్న దీన్ని ఎక్కువ మాడిపోనీయకుండా ఇందులోనే మనం ఆ చికెన్ వేసుకుందామండి. ఈ చికెన్ మొత్తం ఇలా వేసేసి దీన్ని ఇలా వేసుకోండి జాగ్రత్తగా, ఆయిల్ చిట్టకుండా. దీన్ని మొత్తం వేసిన తర్వాత కలపండి. దీన్ని కాసేపు కలిపి కొద్దిగా అలాగే పెట్టి ఉండనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు. మీడియంలో పెట్టి కాసేపు అలాగే పెట్టండి. దీన్ని కాసేపు వదిలేస్తే దీంట్లో మొత్తం వాటర్ వచ్చేస్తుంది. మీరు వాటర్ ఏమి వేయకండి. ఇలా వాటర్ వచ్చేసిన తర్వాత దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కలుపుతూనే ఉండండి హై ఫ్లేమ్లోనే. ఇది బాగా వాటర్ ఇంకిపోయి ఇలాగ అయ్యేంత వరకు కలపండి. ఇలాగైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యాబేజీ, కీరా, క్యాప్సికమ్ అన్నీ వేసేయండి.
అన్నీ వేసేసి ఇవి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. పచ్చివాసన పోయి మనం వేసిన మసాలాలు వీటికి పడితే చాలు. ఎందుకంటే ఎక్కువ ఉడికితే టేస్ట్ పోతుంది. అందుకోసం కాస్తలాగా పచ్చివాసన పోయి మసాలాలు పట్టుకుంటే చాలండి. ఇలా చేసుకుని ఒక బౌల్లో పక్కన ఉంచుకోండి. పక్కకు పెట్టుకొని ఒక బౌల్లో తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇందులో 3 స్పూన్ల మయోనీస్ పెట్టుకున్నానండి. అందులోనే నేను కాజు నువ్వులు వేయించుకున్నాను కదా, అది బాగా పేస్ట్లా తయారు చేసి ఇందులో వేసాను. వేసి బాగా కలుపుతున్నానండి. ఏం లేకుండా ఉత్త మయోనీస్ కూడా వేయచ్చు, కానీ మయోనీస్ ఎక్కువ వేయాలనిపించలేదు నాకు, అందుకే ఇది పేస్ట్ చేశాను. కాజు నువ్వుల పేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక 4 స్పూన్లు వేసి ఇందులో కలుపుతున్నానండి బౌల్లో. ఇంకా ఉంది, మిగతా తర్వాత వాడుకుంటాను. దీన్ని బాగా కలుపుకోండి. మయోనీస్ మొత్తం పట్టేలాగా చూడండి చికెన్ ముక్కలకి, కూరగాయల ముక్కలకి. ఈ కూరగాయల ముక్కలు అవి వెళ్ళ బాగా కలిసేలాగా బాగా కలిపి ఈ బౌల్ని పక్కన ఉంచుకొని మనం ఇందులోకి సీట్లు తయారు చేసుకున్నామండి. నేను ఒక 5-6 సీట్లు పెట్టుకున్నానండి. పతలాగా shawarma రొట్టెలు చేసి పెట్టాను. ఇందులోని ఇవి 4 మూలలు కొద్దిగా ఈవెన్గా కట్ చేసుకొని స్క్వేర్ షేప్లో చేసుకుందామండి. ఇలా రౌండ్ కూడా పెట్టుకోవచ్చు. నేను స్క్వేర్లో కొద్దిగా కట్ చేస్తున్నాను, నేను ఎక్కువ కట్ చేయడం లేదు. ఇలా స్క్వేర్గా కట్ చేయండి. ఒక బటర్ పేపర్ తీసుకోండి. నేను బటర్ పేపర్ వాడుతున్నానండి. కాస్త మీ కాడ ఉంటే వేయండి, లేదా అవసరం లేదు, ఇలాగే కూడా చుట్టేయచ్చు. ఇలా వేసి ఒక స్పూన్ మయోనీస్ వేస్తున్నానండి. ఒక స్పూన్ మయోనీస్ వేసి మొత్తం ఇలా రాసేయండి రోటీకి. రాసిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న చికెన్ గ్రేవీ తెచ్చి ఇందులో వేసేయండి. ఒక 3 స్పూన్ల దాకా వేసి అలాగా ఇంకా రోటీని చుట్టేయండి. ముందు రోటీతో చుట్టండి, తర్వాత బటర్ పేపర్ చుట్టండి. ఇది తినేటప్పుడు బయటికి రాకుండా అది వచ్చిన పేపర్లోనే ఉంటుంది. అందుకోసం నేను ఇలాగే ఒక 5-6 సీట్లు తయారు చేసి పెట్టుకున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలాగే చేసుకోండి. చూడండి, మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. బయట కొనాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు.
కొద్దిగా ఓపికతో చేసుకుంటే చాలండి. నాకైతే నేను 7 నిమిషాల వీడియో పెడుతున్నాను. కనీసం ఒక గంట గంటన్నర టైం పట్టిందండి చేయడానికి. ఇంత స్పీడ్గా అయితే అవ్వలేదు. ఎవరైనా 2 నిమిషాల్లో చేసుకోవచ్చు, 3 నిమిషాల్లో చేసుకోవచ్చు అంటే అసలు నమ్మకండి. ఎందుకంటే దీని ప్రాసెస్సే బాగా లేట్ అవుతుంది. మనం అన్నీ రెడీగా పెట్టుకుంటే కానీ ఒక గంటకు తయారు కాదు ఇది. అందుకోసం మీరు ఏమన్నా చేసుకోవాలనుకుంటే ముందు మొత్తం తెచ్చి పెట్టుకోండి, తర్వాత మొదలు పెట్టండి. ఇవి చాలా బాగా వచ్చాయి, తప్పకుండా ట్రై చేయండి. ఎలాగొచ్చాయి నాకు కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video.